Welcome to Just a Minute Jesus. Malachi 3:7, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. కాంటెక్స్ట్ అంటే దేవాది దేవుడు ఈ యొక్క మలాకి ప్రవక్త ద్వారా ఆనాటి జనాంగములు దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క విధులు, దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారం వారు జీవించకుండా లోకం వైపు, లోకం యొక్క పద్ధతుల వైపు, అన్యాచారాలు వారు జీవిస్తూ ఉన్నప్పుడు దేవాది దేవుడు హృదయపూర్వకంగా వారిని ఒక ఆహ్వానపూర్వకంగా కోరుతా ఉన్నాడు. మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుదని అన్నప్పుడు వారు క్షమించు ప్రభు, మేము ఎంతవరకు చేసిన అపరాధములు మా దోషమును బట్టి క్షమించు అని చెప్పి వారు అడగకుండా పైతిరిగి మేము ఏ విషయమే నీ తట్టు తిరగాలని చెప్పి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏమైంది తెలుసా? 400 సంవత్సరాల వరకు దేవాదేవుడు ఆ జనాంగాలకు ఒక్క దేవోక్తి కూడా లేదు. మలాకి గ్రంథంతోనే పాత నిబంధన ముగించబడింది. బాప్తిస్మించి యోహాను వచ్చే వరకు దేవుడు వారితో మాట్లాడలేదు. మనం కూడా ఈ లోకంలో, ఈ యొక్క సమాజంలో మనం కూడా ఉన్నప్పుడు మన దేవుని తట్టు తిరిగే వారంగా ఉండాలి. హల్లెలూయా.